హాయ్ అండి, నమస్తే. Welcome back to Mana Inti Ruchulu.
ఈరోజు మన వీడియోలో మంచి మసాలా ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ స్టైల్లో ఎగ్ కర్రీని ఎక్కువగా ఫంక్షన్లలో చేస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా మనకు కావాల్సినన్ని ఎగ్స్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 5 ఎగ్స్ని తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను వేసి మూత పెట్టి 1 లేదా 2 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. ఇవి బాగా మెత్తగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా టమాటాలపై ఉన్న పొట్టు ఈ విధంగా ఊడొచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఒక స్పూన్ వరకు. ఆ తర్వాత కొద్దిగా షాజీరా, ఒక 2-3 లవంగాలు, 2 ఇలాచీలను వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఆ తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. రుచికి తగ్గట్టు సాల్టు, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అర స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
వీటన్నింటిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఈ పేస్ట్ని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఈ విధంగా నిదానంగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా తగినన్ని వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. మీరు మరి కాస్త చిక్కగా కావాలనుకుంటే ఇంకొక 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. లేదు ఇదే కన్సిస్టెన్సీలో సరిపోతుంది అనుకుంటే కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే egg masala curry రెడీ అయినట్లే. చిక్కటి గ్రేవీతో దాబా స్టైల్లో ఫంక్షన్లలో చేసేలాగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.